మన కంటికి కనిపించని బ్యాక్టీరియా బంగారాన్ని తయారు చేస్తుందని మీకు తెలుసా? సైన్స్ ఫిక్షన్లా ఉంది కదూ, కానీ ఇది నిజం. మరి ఆ బ్యాక్టీరియా ఏమిటి? అది ఎలా పనిచేస్తుంది? భవిష్యత్తులో ఏ విధమైన ఉపయోగాలు ఉన్నాయి అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. Hello everyone, welcome to our channel JP Insightful Visions.
Cupriavidus metallidurans అనే ఈ బ్యాక్టీరియా ఎగ్జిస్టింగ్ డిజాల్వ్డ్ gold కాంపోనెంట్స్ని తిరిగి బంగారు ముక్కలుగా మారుస్తాయి. ఇవి gold mine soils, industrial waste, electronic waste, chemical waste లాంటి ప్రదేశాల్లో బ్యాక్టీరియా ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్, మెటాలిక్ వేస్ట్లో ఉన్న డిజాల్వ్డ్ కాంపోనెంట్స్ ఈ బ్యాక్టీరియాకి విషం లాంటిది. అవి తమను తాము కాపాడుకోవడానికి ఆ విషం లాంటి బంగారాన్ని తీసుకొని వాటి కణాలకు హాని జరగకుండా వాటిని చిన్న చిన్న బంగారు రేణువులుగా మార్చి బయటకు ప్రొడ్యూస్ చేస్తాయి. ఇలా మారిన బంగారు రేణువులు బ్యాక్టీరియా చుట్టూ పేరుకుపోతాయి. చాలా కాలానికి ఇవి చిన్న బంగారు ముక్కలుగా తయారవుతాయి.
ఇది ఫ్యూచర్లో సైనైడ్ వంటి కెమికల్స్ యూస్ చేసే gold మైనింగ్స్కి ఒక ప్రత్యామ్నాయంలా ఉపయోగపడుతుంది, like eco-friendly mining or biomining. Recycling అంటే ఎలక్ట్రానిక్ వ్యర్థాలు, పాత ఫోన్లు, సర్క్యూట్ బోర్డ్స్ వంటి వాటి నుండి బంగారాన్ని తిరిగి పొందడానికి ఉపయోగించే అవకాశం ఉంది. దీనిని కమర్షియల్ పర్పస్ సమర్థవంతంగా ఎలా ఉపయోగించాలో శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. ఇది చాలా వరకు పరిశోధనా దశలోనే ఉన్నప్పటికీ విలువైన లోహాలతో బంగారాన్ని తయారు చేసే బ్యాక్టీరియా మరింత స్థిరమైన మరియు సమర్థవంతమైన మార్గాన్ని చూపే అద్భుతమైన అవకాశం ఉంది. మరి ఈ టైనీ gold మేకర్స్ గురించి మీరేమంటారు?